నమస్తే, నేను మీ Madhu. Welcome to CM today. నిన్న ఆంధ్ర యూనివర్సిటీలో మణికంఠ అనే ఒక విద్యార్థి దుర్మరణ పాలైన విషయం అందరికీ తెలిసిందే. దురదృష్టవశాత్తు తమను కాపాడుకోలేకపోయామని అటు యూనివర్సిటీ సిబ్బంది ఇటు విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే నిన్నటి నుంచి యూనివర్సిటీలో ఎటువంటి సిలబస్లు జరగకుండా, ఎటువంటి పాఠాలు జరగకుండా, ఎటువంటి పరీక్షలు నిర్వహించకుండా ఆందోళన చేపట్టాయి విద్యార్థి సంఘాలు. అసలు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి అనే నినాదాన్ని ఒకసారి మనం ఈ వీడియో రూపంలో అయితే చూద్దాం.
సో చూశారు కదా, ఎవరైతే విద్యార్థి మరణించారో ఆ విద్యార్థికి న్యాయం జరగాలి అంటూ ఇటు విద్యార్థి సంఘాలైతే రోడ్డు మీద బైఠాయించి మరీ ఆందోళనలు చేపడుతున్నారు. అంతేకాదు, యూనివర్సిటీ చుట్టూ కూడా తిరుగుతూ వారి ఆందోళన చర్యలు తీసుకుంటూ ఇటు సిలబస్ జరగకుండా చదువుకునే విద్యార్థులకు కూడా విఘాతం కలిగిస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు యూనివర్సిటీ పేరు అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాకుండా మొత్తం తెలుగు దేశాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్గా అయితే మారిపోయింది. అయితే ఈ విషయం అంతా కూడా Nara Lokesh వద్దకు వెళ్ళడం అయితే జరిగింది. మరి Nara Lokesh, మంత్రి Nara Lokesh ఈ విషయం గురించి ఏ విధంగా స్పందించారనేది కూడా ఒకసారి మనం చూద్దాం.
నిన్న ఏయులో ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష. మనం కాపాడుకోలేకపోయాం. అంబులెన్స్ ఉన్నా అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఆ పిల్లోడిని మనం కాపాడలేకపోయాం. కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం. చాలా చాలా బాధాకరం అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వం వినేదానికి సిద్ధంగా ఉంది. తప్పు జరిగితే సరిదిద్దుకునేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష. అందుకే ఈ విద్యార్థి సంఘాలు కానివ్వండి, వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి, మనందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి, మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైనే ఉంది. మీరు కూడా దీంట్లో భాగస్వామ్యం. కరికులం గురించి మాట్లాడు, ఇంప్రూవ్మెంట్ గురించి మాట్లాడదాం, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం, ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే Andhra University among the top 100 యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ ఏమవుతుందంటే
సో చూసారు కదా, విద్యార్థి మరణించారు. సో నిజంగానే బాధాకరం, అనుకోని రీతిలో కాపాడుకోలేకపోయాం. అయితే ఆ సదరు విద్యార్థి అయితే ఫిట్స్ రావడం వల్ల తమ హాస్టల్ యొక్క బాత్రూంలో పడిపోవడం జరిగింది. ఇక యాక్టివ్ అయిన మిగిలిన విద్యార్థులు ఇన్ఛార్జీలకైతే వారి యొక్క వార్తను అందించడం వల్ల వెంటనే అంబులెన్స్ రావడం, అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే సరైన ఆక్సిజన్ లేకపోవడం వల్లే విద్యార్థి మరణించారని ఆందోళన చెందుతున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈ యొక్క విద్యార్థి చావు వెనకాల ఏవో కఠినమైన నిర్ణయాలు ఉన్నాయని, అయితే విద్యార్థి మరణించడానికి కారణం హాస్టల్ సిబ్బంది మరియు ఏయు నిర్వాహకులు అని చెప్పేసి విద్యార్థులు అనుకుని ఇలా రోడ్డు మీద బైఠాయించి ఈ విధంగా నిరసనలు తెలపడం అయితే నిజంగానే ఇప్పుడు రాజకీయ చర్చగా కూడా మారిపోయింది. అయితే Nara Lokesh ఎలా స్పందించారంటే, ఇటువంటి విద్యా సంస్థల్లో దయచేసి రాజకీయం ఇన్వాల్వ్ అవ్వకూడదని, ఎటువంటి రాజకీయాలు ఇన్వాల్వ్ అయినా సరే మేము ఉపేక్షించేది లేదు అన్న రీతిలో అయితే ఈయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు డెవలప్ చేద్దాం మనం ఏయుని టాప్ 100 యూనివర్సిటీలో మన ఏయు ఉండేలాగా మనం డెవలప్ చేద్దాం, ఈ విధంగా కర్తవ్యాన్ని నాకు నారా చంద్రబాబు నాయుడు అప్పగించడం అయితే జరిగింది. ఇలా వైస్ ఛాన్సలర్లని ఇబ్బందులు పెడుతూ ఇలా పాఠాలు జరగకుండా, ఎగ్జామ్స్ జరగకుండా నిర్బంధించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అన్న రీతిలో అయితే సభాముఖ్యంగా Nara Lokesh అయితే స్పందించడం అయితే జరిగింది. అయితే రండి, కూర్చోండి, చర్చిద్దాం, ఇప్పుడు మనకి ఏం కావాలో మనం చర్చించి డిసిషన్ తీసుకుందాం అన్న రీతిలో చాలా సున్నితంగా మాట్లాడడం అయితే జరిగింది Nara Lokesh. అయితే ఇటువంటి స్పందన మాత్రం ఇంతవరకు ఏ మంత్రి కూడా ఇవ్వలేదని చెప్పచ్చు. డైరెక్ట్గా వచ్చి కూర్చొని మాట్లాడదామని కూడా ఏ మంత్రి ఇటువంటి సలహాలు కూడా ఇవ్వలేదు. ఏమున్నా కూడా వాళ్ళు మీడియా ముఖంగా లేకపోతే వారి యొక్క ఆఫీస్లో వారి వారి చర్చలు నియమించుకున్న తర్వాత వారు స్పందించడం జరుగుతుంది తప్ప ఇలా వచ్చి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడదామని చెప్పిన దాఖలాలే ఇంతవరకు లేవని చెప్పచ్చు. సో ఈ విధంగా దురదృష్టవశాత్తు మణికంఠ మరణించిన విషయం తెలిసిన Nara Lokesh అయితే సభాముఖంగా ఈ విధంగా చర్చించారు. మరి చనిపోయినటువంటి మణికంఠకు మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయక చర్యలు అందుతాయి అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. మరి ఈ యొక్క ఉద్యమాలు అంటే ఎవరైతే విద్యార్థి సంఘాలు ఉన్నాయో వాళ్ళు అక్కడ ఉద్యమిస్తున్నారు. సో ఆ యొక్క ఉద్యమాలు ఇంతటితో ఆగుతాయా లేదా, మరి మంత్రి Nara Lokesh పిలుపు మేరకు వాళ్ళందరూ సాధనంగా వచ్చి చర్చిస్తారా లేదా అనేది కూడా మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏయూకున్న ప్రాముఖ్యత వేరనే చెప్పొచ్చు. ఆంధ్ర యూనివర్సిటీకి ఎంతో ప్రాముఖ్యత ఉంది మొత్తం భారతదేశం మీద కూడా. అయితే ఇప్పుడు దాన్ని డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం కూడా పూనుకున్నట్లు తెలిసింది. సో ఈ విధంగా చూసుకుంటే చదువుకి రాజకీయాలకి అసలు ముడిపెట్టద్దు అన్న రీతిలో అయితే Nara Lokesh స్పందించడం అయితే జరిగింది. మరి Nara Lokesh స్పందించినటువంటి ఈ తీరు గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.